Hi hello good evening friends, నా పేరు స్వాతి, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు అండి. ముందుగా మా సంజీవని టీం తరపున మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ రాముడి బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి వచ్చేసి మణుగూరులోని పీవీ కాలనీ రామాలయం అండి. మా చిన్నప్పటి నుంచి ఆ రామాలయంకి వెళ్ళడం మాకెంతో ఇష్టం. అలాగే మా మ్యారేజ్లో అయినా సరే మేము అదే రామాలయంకి వెళ్తున్నాము. భద్రాచలం మాకు చాలా దగ్గరండి, కానీ ఎందుకో మేము ఈ రామాలయంకి వెళ్ళడమే ఇష్టపడతాము. ఈసారి మట్టికి పెద్దక్కను మా మమ్మీ భద్రాచలం సేవకి వెళ్ళారు, అందుకు వీడియోలో లేరు. నేను చిన్నక్క మా పిల్లల వరకు వచ్చాము. పెద్దక్క పిల్లలు ఇద్దరు, చిన్నక్క పిల్లలు ఇద్దరు, నేను మా పాప, నాకు ఒకతే పాప అండి. ఓకే అండి, వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి, మీ అందరికీ నచ్చుతున్నాయా? నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, తను మా చిన్నక్క, చిన్నక్క వాళ్ళ చిన్న పాప అండి. ఓకే, అయిపోయింది, దర్శనం అయిపోయింది కంప్లీట్. బాయ్ అండి.